అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta M L A అధ్యక్షతన బుధవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి బుధవారం మండల కేంద్రంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకుని వారి సమస్యలను సులభంగా పరిష్కరించే విధంగా కూటమి ప్రభుత్వం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందన్నారు. వచ్చిన ప్రతి సమస్యను ఆన్లైన్ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటం జరుగుతుందని, దీనివలన సమస్య త్వరగా పరిష్కారం అవుతుందని ఎమ్మెల్యే తెలిపారు. తొలుత ఆయన ప్రజల నుండి అర్జీలు స్వీకరించి వారి సమస్యలను సత్వర పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు అలసత్వం వహిస్తే సహించేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner T V Rangarao, M P D O Satyanarayana, electrical A D Sridhar, A E Muni, వివిధ కార్యాలయాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
దుర్గా భవాని అండి.
దుర్గా చెప్పారు. మీరు సెక్రటరీ అమ్మా,
కాదండి, గ్రూప్లో సభ్యురాలండి.
మీరేమో ప్రెసిడెంట్.
ప్రెసిడెంట్ ఇప్పుడు ఇప్పుడు కాదండి, అంతకు ముందు ప్రెసిడెంట్ ఇప్పుడు ఆయన ఇంకా తీర్మానం అవ్వలేదు.
ఇప్పుడు ఇప్పుడు ప్రెసిడెంట్, ఇప్పుడు తీర్మానంలో ప్రెసిడెంట్ నేనండి.
పాత పాత ప్రెసిడెంట్గా తీశారు.
ఆ,
ఏం ఏం పేరండి ఆవిడది?
బలవంతకారంగా సంతకం పెట్టించారు.
సత్యండి, శీలం సత్యండి.
ఇప్పుడు ఆవిడే తేడా ఇప్పుడు ఇప్పుడు ఆవిడ
ఆ,
ఆవిడ కాదండి, కళ్యాణి అండి.
కళ్యాణ్ అండి అప్పుడు కేసు పెట్టుకున్నాం కదండి. ఆవిడ మొత్తం ఇప్పుడు దగ్గర వంద మంది ఆవిడ చేసేసి వీళ్ళు మన పార్టీయే కదా, ఇద్దరు చేసుకుని మిగతా వాళ్ళు మీరు కొత్తలు అంటూ రన్ చేసుకోండి, మీరు మీరు ఒకటే కదా, వీళ్ళందరూ ఒకటే చెల్లు వాళ్ళండి అందరూ గొడవలు ఎందుకు అని చెప్పి శ్రీదేవి చేత గారు.
పోనీ ఆవిడ తీసేయమన్నాం.
కమిషనర్ గారు మీ సమస్య అమ్మా ఏంటి? అవన్నీ ఎవడ
ముప్పై ఐదు అండి.
ఇప్పుడు మీరు చెయ్యాలంటే సమస్య.
కాకపోతే గవర్నమెంట్ స్కూల్లో పంపించమంటున్నాను. తల్లిదండ్రులు పంపిస్తున్నాను. తల్లిదండ్రులు లేకుండా
కమిషనర్ గారు తల్లిదండ్రులు చనిపోయారమ్మా. మీకు మీ అమ్మాయి గారు అమ్మ ఈ ఈ ఈ ఈ అబ్బాయికి అమ్మమ్మ చనిపోయింది. వీళ్ళకేమో ఫాదర్ ఏం లేదు. స్కూల్ పంప ఏ స్కూల్ పంపావు? గవర్నమెంట్ స్కూలే. ఏ స్కూల్ పేరు కదా స్కూల్? మాస్టర్ పేరు ఎక్కడ? ఏ పక్కనే?